మీకు తెలియాలి క్లారిటీగా కూడా. ఈ తెలంగాణ ప్రాంతంలో మనం మళ్ళొక్కసారి మోసపోతున్నామనే విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఏంది అనేది ఒక్కసారి ఈ మాటినరా ఒక
యా,
రైతు భరోసా సార్, రైతు భరోసా పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు, వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందని.
ఏమండి,
10,000 బదులు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
దానికి నిబంధనలు చేసుకోవాలా? ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి మేము పని చేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీసుకుంటాం. రైతు భరోసా
మీరు ఒక్కసారి మళ్ళీ నాలే. ఈయనకు శ్రీధర్ బాబుకు ఒక మా మిత్రుడు జర్నలిస్టు 2 సార్లు క్వశ్చన్ రిపీట్ చేసిండు. ఒకసారి ఈనూరి.
లేవు.
సార్, వచ్చే పంటకు సంబంధించినంత వరకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు సార్?
యా,
రైతు భరోసా సార్, రైతు భరోసా పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు, వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందని.
ఏమండి,
10,000 బదులు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
దానికి నిబంధనలు చేసుకోవాలా?
అది మరి నిబంధనలు చేసుకోవాలని చెప్పిన ఈ పెద్ద మనిషికి అప్పుడు సోయలేదా, తెలియదా? ఈ తెలంగాణ రైతాంగాన్ని ఇంత దారుణంగా మోసం చేస్తూ ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఆలోచించాలి, మనం మోసపోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చిన తర్వాత మన తలరాతలు మారతాయంటే మారని పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు శ్రీధర్ బాబుకు 2 సార్లు క్వశ్చన్ అడిగితే కానీ అర్థం కాని పరిస్థితి కనబడ్డది. ఇక మరోవైపు ఒక్కసారి ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ మోసాన్ని నేను బయట పెడుతున్నా. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వేం మాట్లాడినావు నీకు తెలియదు కదా, ఒకసారి నేను వినబెడతాను. నేను
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
ఏమని చెప్పిండు, రైతులారా మీరు ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయలు బోనస్ ఇచ్చి మేము పంట కొనుగోలు చేస్తామని చెప్పింది ఆనాటి విపక్ష నేత తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. మళ్ళొక్కసారి వినాలి మీరు.
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
ఇది ఎన్నో తారీఖు అంటే 21వ తారీఖు ఏప్రిల్ 2024 తారీఖు చెప్పిండు. మళ్ళొక్కసారి వినండి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
ఇది నిన్న జరిగిన కేబినెట్. ఇద్దరు మాటలు మీరు అయినారు.
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
రైతులకు నేను మాట ఇస్తున్నా.
విన్నారా? ఏమని ఎంత అబద్ధం అంటే వీళ్ళు ఈయన 21 ఏప్రిల్ 2024, ఈయన 20 మే 2024. అంటే ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మరో మంత్రి గారు స్పష్టంగా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసినది అంశం. ఇక దానికి తోడు ఇంకొక అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతాకుంటే వీళ్ళు స్పందించిన దాఖలాలు కనబడ్డాయి కదా. మరి ఇలాంటి హామీలను ఎందుకు ఇచ్చినట్టు? మళ్ళొక్కసారి మీకు ఒక విషయాన్ని చెప్తా, ఒక ఫోటో చూపెడతా, దాని తర్వాత మీరే డిసైడ్ చేయర్రి వాస్తవం ఏంది, అవునా కాదా, ఏం జరిగింది అనేది. ఒకసారి తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ ఫోటో చూసిన తర్వాత what is what అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఈ ఫోటో చూసిన తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళే చెప్తారు. రైట్, ఇక్కడ కనబడుతున్నది ఏంది? ఇవన్నీ మీకు కనబడుతున్నాయి కదా, కాగితాలు అనుకుంటున్నారా? ఇక ఒక్కసారి చూడుర్రి, పేపర్లు ఏది దాంట్లో పట్టాకు సంబంధించి ఆధార్ కార్డు రకరకాల, ఇదొకరిది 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 ఇదొకరిది, ఏ రాయి పెడితే అది ఒక్కొక్క పర్సన్ అన్నట్టు ఇట్లా క్యూ కనబడుతున్నది కదా. ఇగో ఇక్కడ గేటు, ఇగో క్యూ కనబడుతున్నది. ఇది దేనికోసం అనుకుంటున్నారు? బహుశా చిన్నపిల్లగాళ్ళు ఏం ఆడుకుంటలేరు అక్కడ, వాళ్ళు ఏం రైలు పెట్టలేక వాళ్ళు కమ్మలం చేసి దాని మీద గాలికి పోతాయని రాళ్ళు పెట్టలే. ఏంది అంటే తెలంగాణ ప్రాంత రైతాంగానికి ఇది తెలవాలి. మళ్ళీ ఏమంటారంటే మళ్ళీ పాత రోజులు తెచ్చిన గుంపు మేస్త్రి పాలన. సంగారెడ్డి జిల్లా ఆందోలు మండలం జోగిపేటలో రైతుల కష్టాలు. జనుము జిలుగా విత్తనాల కోసం మండు టెండల్లో అవస్థలు. రాయితీ విత్తనాల కోసం ఉదయం నుంచి ఆ రైతుల అగచాట్లు. క్యూ లైన్లలో పాస్బుక్ల జిరాక్స్లో ఉంచి రైతులు ఆడ నిల్చున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిపోయింది వీళ్ళు ఏంది అంటే విత్తనాలలో కూడా సరిగ్గా సరఫరా చేయకపోవడంతో ఎలాంటి పరిస్థితి వచ్చిందనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇక్కడితోనే ఆగిపోయిందా అంటే లేని విషయం. ఎందుకు అంటే మనం మళ్ళీ పాత రోజులే అని ఎందుకు అన్నా అంటే గతంలో మనం పడ్డ గోసలు అవన్నీ వద్దనే కదా ఈరోజు మనం చూసాం. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న రేవంత్ రెడ్డి గారు, ఈరోజే కదా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రధానమైన అంశం, అంబేద్కర్ జయంతి అంటే ఎన్నికల కోడ్ ఉన్నదని విగ్రహానికి మనం 125 అడుగుల విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం కదా సెక్రటరియట్ పక్కన హైదరాబాద్ నడిగడ్డ మీద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈ దేశంలో ఈ ప్రపంచంలో తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టి ఆయన యొక్క ఆశయ సాధనలు అమలు చేయడానికి సెక్రటరియట్కి వెళ్తున్న వాళ్ళు, ఆ రహదారి గుండా వెళ్తున్న వారు ఎవరు అంబేద్కర్ యొక్క ఆశయాలను మననం చేసుకుంటూ ముందుకు సాగాలంటూ మనం కేసీఆర్ గారు పెట్టారు. మరి అక్కడ ఎలక్షన్ కోడ్ దాంట్లో కేవలం ఒక బొక్కే, ఒక పూలదండ వేయడానికి ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది. మరి ఈరోజు ఏది రాజీవ్ గాంధీకి సంబంధించిన దానికి వేయడానికి మాత్రం ఎలక్షన్ కోడ్ అటు రాలే. ఎందుకు అంటే ఇక దీనికి సంబంధించిన విషయం మీకే తెలవాలి. ఎందుకు చెప్తున్నా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం చేసుకోవాలి. ఇక దానితోడు ఇక్కడితోనే అయిపోయిందా అంటే ఇక మళ్ళొక విషయం ఏంది అంటే ఏకంగా తెలంగాణ రైతాంగానికి ఇక్కడ నో స్టాక్ అని కూడా పెట్టిన విషయాన్ని కూడా మీకు చూపెడుతున్నా. ఇక ఒక్కసారి ఇక్కడ ఏం కనబడుతుంది మీకు? ఇగో RCH 659 no stock అంటూ కూడా చెప్పిలు. ఏంది RCCX అంటే RCH sorry. Congress వచ్చింది, పాత రోజులు తెచ్చింది. పంటకు సాగుకు ముందే విత్తనాల షాపు వద్ద నో స్టాక్ బోర్డులు ఈ విధంగా వెలిసాయి. ఇది ఏంది? కాంగ్రెస్ అంటే లైన్లు మాత్రమే ఉండాల్సింది కాదు, అన్ని విత్తనాల షాపుల కోసం బారులు తీరిన రైతులకు సంబంధించి మనం చూస్తాం. ఇక మొత్తానికి ఎట్లున్నది ఏం కథ అంటే ఇక మీకే అర్థమవుతున్న పరిస్థితి.